నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఒంటి మీద తెల్లగా పాల రంగులో ఉండే మచ్చలు వస్తుంటాయి, దాన్ని బొల్లి అంటారు. వైద్య పరిభాషలో విటిలిగో అని, ల్యూకోడర్మా అని అంటారు. ఇది ఎందుకు వస్తుందో పూర్తిగా కారణాలు మనకు అర్థం కాకపోవచ్చు. కొంతమందికి వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది, జన్యుపరంగా వచ్చే అవకాశం ఉంది. ఈ బొల్లి మచ్చలు పెదాల మీద, కంటి రెప్పల మీద, చేతి వేళ్ల మీద, కాళ్ళ వేళ్ల మీద, కాళ్ళ మీద రావచ్చు. శరీరం మీద, దేహం మీద ఎక్కడైనా రావచ్చు. పురుష జననేంద్రియము, స్త్రీ జననేంద్రియ ప్రాంతాల్లో కూడా బొల్లి మచ్చలు వస్తాయి. బొల్లి మచ్చలు ఒక భాగానికి, శరీర భాగానికే పరిమితం కావచ్చు, లేదు ఒళ్ళంతా కూడా ఉండొచ్చు. కానీ ఎక్కువ మందికి పెదాలు, చేతులు, కాళ్ళ, పాదాలకు పరిమితం అవుతాయి. ఇవి తొలి దశలో కొంచెము పింక్ రంగులో వచ్చి తదుపరి తెల్లగా మారుతాయి. ఒంటి మీద ఉండే మామూలు తెల్ల మచ్చలు వాటిని బొల్లి అనుకోకూడదు. బొల్లి అంటే పాలవలే ఉండే తెల్ల మచ్చలే బొల్లి. వేరే కారణాల వల్ల కూడా తెల్ల మచ్చలు వస్తాయి. ఫంగస్ వల్ల తెల్ల మచ్చలు రావచ్చు. విటమిన్ ఏ లోపం వల్ల తెల్ల మచ్చలు రావచ్చు. పొట్టలో పురుగులుంటే తెల్ల మచ్చలు రావచ్చు. అవి వేరే, అవి కొద్దిగా తెలుపు ఉంటాయి, అంతేగాని పాలవలే తెల్ల మచ్చలు ఉండవు. ఈ తెల్ల మచ్చలు వాళ్ళని చూస్తే భయపడిపోతుంటారు. నేను చూశాను కొంతమంది ఆ బస్సులో ఓ సీట్లో ఆయన కూర్చుంటే ఆ పక్క సీటు ఖాళీగా ఉంచుతారు, కానీ ఎవరు కూర్చోరు. రైల్లో కూడా అంతే, ఎవరైనా బొల్లి ఉన్న వాళ్ళు కూర్చుంటే పక్కన ఎవరు కూర్చోరు. ఒకవేళ నువ్వు కూర్చుని ఉండవు, నువ్వు విండో పక్కన కూర్చుని ఆయన వచ్చి కూర్చుంటే ఈయన లేచి వెళ్ళిపోతుంటారు. ఏంటి భయం? ఈ బొల్లి అంటుతుందేమో అనే భయం. బొల్లి ఒకరి నుంచి మరొకరికి ఎట్టి పరిస్థితుల్లో అంటదు. చేయి పట్టినా అంటదు, భార్య నుంచి భర్తకి, భర్త నుంచి భార్యకి అంటదు. కనుక ఒకరి నుంచి ఒకరు అంటుకోవటం ద్వారా బొల్లి రాదని మనం గమనించాలి. ఈ బొల్లి కొన్ని సందర్భాల్లో వెంట్రుకలు తెల్లగా అయిపోతున్నాయని ఆ వెంట్రుకలకు రంగేస్తారు. వెంట్రుకలకు రంగు వేయటము ద్వారా రంగు దాని ప్రభావం వల్ల బొల్లి మచ్చలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే ఆ హెయిర్కు వాడే డై వల్ల ఎలర్జీ వచ్చింది.
కొన్ని సందర్భాల్లో ఎండకు తిరిగితే, ఎండకు వెళ్ళినప్పుడు మనం గొడుగు వేసుకుని వెళ్ళాలి. గొడుగు లేకపోతే టోపీ పెట్టుకోవాలి. ఎండలో ఉండే అల్ట్రావైలెట్ కిరణాల ప్రభావం వల్ల కూడా బొల్లి రావచ్చు. కొన్ని రకాల ఆహార పదార్థాలు మనకు సరిపోనప్పుడు, ముఖ్యంగా గోధుమలలో ఉండే గ్లూటెన్ అనే పదార్థం ఉంటుంది. ఆ గ్లూటెన్ సరిపోనప్పుడు కూడా బొల్లి మచ్చలు వస్తాయి. కొన్ని సందర్భాల్లో కొన్ని రకాల వైరస్ల ప్రభావం వల్ల కూడా బొల్లి మచ్చలు వస్తాయి. నరాల సమస్యల వల్ల కూడా బొల్లి మచ్చలు రావచ్చు. కొన్ని సందర్భాల్లో దురదతో ప్రారంభమవుతుంది, తర్వాత బొల్లి మచ్చలు వస్తాయి. కొన్ని విటమిన్ల లోపం, ముఖ్యంగా విటమిన్ డి లోపం వల్ల కూడా బొల్లి వచ్చే అవకాశం ఉంది. ఈ బొల్లి మచ్చలకి ఎవరు కూడా నాటు మందులు వాడద్దు, పసరు మందులు వాడద్దు. బొల్లికి అలోపతి ఇంగ్లీష్ వైద్యం ఉంది, ఆయుర్వేదము, హోమియోపతి, యునాని అన్నిట్లో కూడా వైద్య విధానాలు ఉన్నాయి. మీకు నచ్చిన విధానాన్ని ఎంపిక చేసుకోండి, కానీ నాటు మందులు మాత్రం వాడవద్దు. పసర్లు, ఆకు పసర్లు, వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ బొల్లి ఉన్నవాళ్ళు కొన్ని రకాల ఆహార పదార్థాలు తినటం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఈ బొల్లి అంటే ఏంటి? తెల్లగా అయిపోయింది చర్మం. చర్మం తెల్లగా ఎందుకైంది? మన చర్మము గోధుమ రంగు కానీ నల్లగా ఉండటానికి గల కారణం ఏంటంటే, చర్మంలో మెలనోసైట్లనే గ్రంథులు ఉంటాయి. ఈ మెలనోసైట్ అనే కణజాలము నుంచి మెలనిన్ అనే వర్ణ పదార్థం ఉత్పత్తి అవుతుంది. ఆ మెలనిన్ అనే వర్ణ పదార్థం ఉత్పత్తి అవటం వల్ల మనకి చర్మం రంగు ఉంటుంది. ఎక్కడైతే బొల్లి మచ్చలు ఉన్నాయో ఆ బొల్లి మచ్చలున్న ప్రదేశంలో మెలనోసైట్లు అదృశ్యమైపోయినాయి, పోయినాయి. మెలనోసైట్లు ఎప్పుడైతే లేవో మెలనిన్ అనే వర్ణ పదార్థము, ఆ గోధుమ రంగు కానీ ఆ నలుపు రంగు వర్ణ పదార్థం ఉత్పత్తి కాని కారణం వల్ల చర్మము తెల్లగా అయింది. ఆ విధంగా మెలనోసైట్లు వృద్ధి చెందే విధంగా మనం చర్యలు తీసుకోవాలి. ఏ ఆహార పదార్థాల్లో అయితే యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయో అవి మెలనోసైట్ల యొక్క పనితీరుని మెరుగుపరుస్తాయి. అటువంటి ఆహారాలు ఏంటంటే బీట్రూటు, క్యారెట్లు, పుచ్చకాయ, బొప్పాయి, గ్రీన్ టీ, మొలకలు, పుట్టగొడుగులు, ఇవన్నీ కూడా బొల్లి ఉన్నవాళ్ళు తినటం వల్ల బొల్లి మచ్చలు క్రమేణా తగ్గటానికి ఉపయోగపడతాయి.
ఇవి రకరకాల చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి. అలోపతి వైద్య విధానంలో ఆధునిక చికిత్సా విధానాలు అందుబాటులోకి వచ్చినాయి. దీనికి గతంలో నారో బ్యాండ్ UVB చికిత్సా విధానం ఉండేది. Narrow band ultraviolet B therapy అనేవారు. దానికంటే అధునాతనం laser therapy, UVB laser therapy అందుబాటులో వచ్చింది. లేజర్లు ఎప్పుడైతే ఉపయోగిస్తున్నారో అలోపతి వైద్యంలో మంచి ఫలితాలు లభిస్తున్నాయి. నారో బ్యాండ్ UV therapy అయితే వారానికి 2 రోజులు పెట్టాలి. లేజర్ థెరపీ అయితే వారానికి ఒక రోజు సరిపోతుంది. ఈ బొల్లి మచ్చలు వచ్చినప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే మనము డెర్మటాలజీ చర్మ వ్యాధుల డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళకి దీని గురించి అనుభవం ఉంటుంది. ఇంకా బొల్లి మచ్చలు ఉన్నాయి, త్వరగా పెళ్లి చేసుకోవాలి లేదా పెళ్లి చూపులకి వెళ్ళాలంటే లేజర్ థెరపీ కొన్ని వారాలు పడుతుంది. త్వరితగతిన బొల్లి మచ్చలు పోవాలంటే ఎవరికైతే బొల్లి మచ్చలు ఉన్నాయో వాళ్ళ తొడభాగా నుంచి చర్మము పైనున్న పొరని, పల్చటి పొరను తీసి బొల్లి మచ్చల మీద అతికిస్తారు. ఈ తొడభాగాన ఉండే చర్మంలో ఉండే మెలనోసైట్ కణాలు ఈ బొల్లి మచ్చ ఉండే ప్రాంతంలోకి వచ్చి అక్కడ పెరగటం ప్రారంభించి మెలనోసైట్లు పెరిగి రంగు మిగతా చర్మం రంగులోకి వస్తుంది. కనుక తొందరగా నయం కావాలంటే చర్మంలో ఉండే పై పొరని, ఆ పై పొరని వైద్య పరిభాషలో ఎపిడెర్మిస్ అంటారు. ఆ ఎపిడెర్మిస్లో ఉండే కణాలు వేయాలి. ఈ ఎపిడెర్మిస్ అనేది అనుభవజ్ఞులైన చర్మ వ్యాధుల నిపుణులైనా చేస్తారు. లేదు ప్లాస్టిక్ సర్జన్లు ఈ చర్మము ఒక చోట నుంచి మరొక చోటకి, అది ఎపిడెర్మిస్ కానీ డెర్మిస్ కానీ మార్పిడి ఒక భాగం నుంచి మరో భాగం వేయటంలో ప్రమాణమైన నైపుణ్యాలు కలిగింది ప్లాస్టిక్ సర్జన్కి. ఈ విధంగా బొల్లి అది ఏ వయసులో వస్తుందో మనకు తెలవదు. కొంతమందికి మధ్య వయసులో వస్తుంది. మానసిక ఒత్తిడికి గురవటం వల్ల కూడా బొల్లి వచ్చే అవకాశం ఉంది. నిద్రలేమి వల్ల కూడా బొల్లి రావచ్చు. యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేయటం ద్వారా మానసికంగా ఒత్తిడి లేకుండా ఉంటే ఈ బొల్లి లాంటి సమస్యలకు దూరంగా ఉండొచ్చు.
ఈ విధంగా ఒక చికిత్సా విధానం ప్రారంభిస్తే కొంత సమయం వెచ్చించాలి. ఓ నెల 2 నెలలు ఓ డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, డాక్టర్లను మార్చటం, అది ఎటువంటి ఫలితాలను ఇవ్వదు. చర్మ వ్యాధులు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒకరి దగ్గరే చికిత్స చేసుకోండి. మీకు నచ్చిన వైద్య విధానం అలోపతి, ఆయుర్వేదమా, హోమియోపతి, యునాని, ఒక వ్యవస్థపై నమ్మకం ఉంచి ఒక సంవత్సర కాలం ప్రయత్నం చేయండి. ఒక సిస్టమ్ నుంచి మరొక సిస్టమ్ మారటం అనేది మంచిది కాదు. నాటు వైద్యాలు, ఆకుపసర్లకు దూరంగా ఉండండి. బొల్లి గురించి ఏ రకమైన ఆందోళన వద్దు. ఇప్పుడు అలోపతి వైద్య విధానంలో అందుబాటులోకి వచ్చిన లేజర్ చికిత్సా విధానాలు అద్భుతమైన ఫలితాలను మనకు అందిస్తున్నాయి.